మీ రీజన్?
నేను ఆఫీస్కి ఎందుకు రావట్లేదని నీకు రీజన్ కావాలి అంతేనా?
అవును.
నేను చెప్పను.
అదేంటి ఎందుకు చెప్పరు?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నేను మీ మేనేజర్ని కదా, చెప్పాలి కదా.
మేనేజర్ అయితే నువ్వైనా వీక్లో సిక్స్ డేస్ మాత్రమే నాకు మేనేజర్వి, సెవెంత్ డే కాదు.
అంటే అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకుందామని.
ఏంటి ప్రాబ్లమ్సా? ప్రాబ్లమ్స్ అన్నీ నీకు చెప్పాలా? చెప్తే మాత్రం అన్నీ తీర్చేస్తావా?
బాబోయ్,
ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ హాస్టల్లో ఉంటున్నా. వాడేమో నెలకి ఏడెనిమిది వేలు తీసుకుంటాడు, ప్రాపర్ ఫుడ్ పెట్టడు. సరే అదే ఫ్రస్ట్రేషన్లో ఆఫీస్కి స్టార్ట్ అవుతా. గంట పడుతుంది తెలుసా ఆఫీస్కి రావడానికి.
అంటే ఆఫీస్కి దగ్గరగా ఎక్కడైనా తీసుకోవచ్చు కదా హాస్టల్.
ఆఫీస్కి దగ్గరగా తీసుకోవాలా? నేను ఉంటుంది ఇక్కడి నుంచి నాలుగు సందులు అవుతా, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి గంట పడుతుంది. హాస్టల్ నుంచి ఇక్కడికి వచ్చాక పార్కింగ్ దొరక్క రోడ్డు మీద పెడితే నాకు చలానిచ్చాడు. నువ్వు కడతావా నువ్వు కడతావా నువ్వు కడతావా చెప్పు, నువ్వు కడతావా?
నేను కట్టను. అంటే చాలామంది ఏమంటారంటే ఆ హాస్టల్స్ వాటికన్నా ఆఫీసే చాలా బాగుంటుంది, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా.
ఫెసిలిటీసా? ఫెసిలిటీస్ అన్న మాట మాట్లాడకురా రే, చంపేస్తా నిన్ను.
చంపేస్తారా?
హాస్టల్లో ఫుడ్ బాగా క్యాఫ్టేరియాకి వెళ్ళి తిందామంటే అది ఫుడ్ గడ్డ తెలియట్లేదురా. ఆ గడ్డి తిని స్టమక్ అప్సెట్ అయ్యి నేను వాష్రూమ్కి వెళ్తే ఆ వాష్రూమ్ చూసి నేను అప్సెట్ అయ్యాను రా. దీనికన్నా సులభ్ కాంప్లెక్స్లు బెటర్.
ఏంటి ఎంత పచ్చిగా మాట్లాడుతుంది?
తాగడానికి వాటర్ ఉండవు, కాఫీ మెషిన్లో మిల్క్ ఉండవు, పోనీ పనిచేద్దామని సిస్టమ్ దగ్గరికి వెళ్తే అక్కడ మౌస్లు ఉండవు, కనీసం కీబోర్డ్ మీద కీస్ ఉండవు. ఇవన్నీ ఫ్రస్ట్రేషన్స్తో వారంలో ఆరు రోజులు ఆఫీస్కి వస్తే నీకు ఏడో రోజు రావాలా ఆఫీస్కి?
అసలు ఈ ఆఫీసులో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి నాకు ఎప్పుడూ తెలీదు. తెలిపినందుకు thanks. ఇంకా నేనేం మాట్లాడినమ్మా.
మర్చిపోయా, రేపు ఆఫీస్కి రావాలా?
ఆహా, అవసరం లేదు, అవసరం లేదు, ఏం అవసరం లేదు, వెళ్ళిపోండి మీరు. రా యాక్టర్ పాపా.
యాక్టర్ కాదు sir, I'm a model.
Oh model కదా, మర్చిపోయాను. సరే, ఇప్పటికి ఎన్ని బ్రాండ్స్కి వర్క్ చేసావు నువ్వు?
I'm an upcoming model sir.
Oh upcoming మోడలా. సరే, ఇదంతా మనకెందుకు కానీ నీ రీజన్ ఏంటి రాకపోవటానికి?
రేపు నాకు అన్నాచురల్స్లో అపాయింట్మెంట్ ఉంది సార్.
అన్నేచురల్స్లో అపాయింట్మెంటా?
ఎస్,
అంటే
మీకు తెలిసిందే కదండి సార్, మానిక్యూర్, పెడిక్యూర్, స్పా ఇవన్నీ చేయించుకోవాలంటే నేను ఆఫీస్కి రాలేను కదా
చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ ఇలానే మాట్లాడేదానివా, ఈ మధ్య ఇలా నేర్చుకున్నావా?
sir. You joking?
జోకా. సరే, నాకు ఒక డౌట్, నువ్వు మంత్లీ ఎంత స్పెండ్ చేస్తావు ఈ కార్యక్రమాల మీద?
Approximately ten to twelve K.
అంటే హాఫ్ ఆఫ్ your salary అనమాట.
ఇంకో హాఫ్ ఉంటుంది కదండి సార్.
Let's say ఇప్పుడు ఆ రెండు హాఫ్ కూడా ఉండకపోతే
అలా ఎలా పోతుంది సార్?
నేను నిన్ను జాబ్లోంచి పీకేస్తే రోజు వెళ్ళొచ్చు బ్యూటీ పార్లర్కి మంచిగా.
సార్ ఛీ, నీ జిమ్మడి పోను, రేపు వస్తాలే.
ఇంగ్లీష్ మాట్లాడుతుంది ఇంగ్లీష్.
May sir?
లోపలికి వచ్చాక మే కమ్యూనిటీ రా, కూర్చో.
కూర్చోచ్చా సార్?
కూర్చున్నా కూర్చోవచ్చా అని అడుగుతావేంట్రా కుల్ఫీ? ఆ ఏంటి ఎంతకే రేపు వస్తున్నావా రావట్లేదా నువ్వు?
ఏంటి సార్?
రేపు వస్తున్నావా లేదా అని అడిగానురా.
ఎందుకు సార్ అరుస్తారు? ఒకసారి చెప్తే సరిపోదు కదా సార్.
అది కాదు, రేపు వస్తున్నావా లేదా?
రమ్మంటే వస్తాను సార్, లేదంటే లేదు.
ఏంట్రా తోలుతున్నావేంటి, జ్వరం ఏమైనా వచ్చిందా?
బాగానే ఉంది సార్. అమ్మ బాబాయ్!
బో. ఏంట్రా తాగొచ్చావా ఆఫీస్కి?
సార్ లేదు సార్.
అబద్ధాలు ఆడకు, నువ్వు తాగొచ్చు. ఎందుకు తాగొచ్చావు చెప్పు.
సార్ అదే మీరు నెక్స్ట్ వీక్ రెండు కాంపౌండ్లు ఇస్తున్నారు కదా సార్, అందుకు తాగాను సార్.
అరే ఇవాళ రేపు ఆఫీస్ ఉంటుందని కూడా చెప్పాను కదరా.
సార్ అదే బాధలో కూడా తాగేసాను సార్.
ఆఫీస్లో తాగకూడదన్న విషయం తెలీదా నీకు?
అత్తమాటలు తాగుతామా సార్, ఏదో హ్యాపీలో తాగేసాం సార్.
నేను ఫైర్ చేస్తున్నాను, వెళ్ళరా ఇక్కడి నుంచి.
ఏంటి నన్ను ఫైర్ చేస్తున్నారా?
ఫైర్ చేస్తున్నాను, వెళ్ళి ఇక్కడి నుంచే.
ఏంటి నన్ను ఫైర్ చేస్తున్నారా మీరు?
ఫైర్ చేస్తున్నాను, వెళ్ళి ఇక్కడి నుంచి.
Sir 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 please sir వదిలిపెట్టండి సార్. సార్ సార్ ఈ పట్టుకు ఇడిచిపెట్టండి సార్,
రే ఈ నాటకాలని చల్లవు, వెళ్ళి ఇక్కడి నుంచి.
please sir please sir.
ఏ వెళ్ళి ఇక్కడి నుంచి ఫస్ట్ వెళ్ళి. కొట్టుకుంటున్నావేంట్రా, వెళ్ళి ఇక్కడి నుంచి.